నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
వశీకరణ ఒక మనిషిని ఆకట్టుకుంటుందా? నిజంగానేనా? అసలు ఎవరికి చేస్తారు వశీకరణ?
మామూలుగా వశీకరణ అనేది ఏంటంటే ఒకరి మనసును ఆకర్షించగలగటం. ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు ప్రేమిస్తున్నప్పుడు రోజా పూలు ఇస్తారు, చాక్లెట్స్, మంచి మంచి బట్టలు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? ఇంప్రెస్ చేయడానికి. వశీకరణ అంటే ఇంప్రెస్ చేయటం, తిప్పుకోవటం. ఇప్పుడు ఆ పూలు ఇవ్వటం కూడా తంత్రమే కదా. తంత్రం అంటే యాక్టివిటీ, అంటే ఆడ తంత్రి పూజ చేసినట్టే కదా. సింపుల్ అంతే. తంత్రం అంటే అట్రాక్ట్ చేసుకోవటం. ఒక మనిషిని అట్రాక్ట్ చేసుకోవడానికి కొన్ని మంత్రాల ద్వారా అట్రాక్ట్ చేయొచ్చు. తంత్రం అంటే వస్తువులు ఉపయోగించి అట్రాక్ట్ చేయటం. అమ్మాయికి బట్టలు కొనియటం, చాక్లెట్స్ కొనేయటం, పూలు ఇవ్వటం, ఇదంతా తంత్రమే, యాక్టివిటీ.
ఇదంతా ప్రాక్టికల్.
తంత్రం అంటే యాక్టివిటీ.
అదే ప్రాక్టికల్ మనం ఇచ్చి తిప్పుకుంటున్నాం.
తిప్పుకుంటున్నాం.
ఈ వశీకరణలో
వశీకరణలో మంత్రం వాడతాం. అమ్మాయి పేరుని చేసి మంత్రం వాడటం ద్వారా మన కాన్సన్ట్రేషన్ పవర్ ద్వారా అట్రాక్ట్ అవుతుంది. ఫోకస్డ్ మైండ్
అంటే ఒక రిలేషన్షిప్కే చేయగలుగుతాం, ఎవరికైనా.
చేయొచ్చు. వేరే వాళ్ళకి క్యూర్ చేయాలన్నా చేయొచ్చు. మంత్రం అంటే ఏంటి? యూనివర్సల్లో ఉండే బీజాక్షరాల ద్వారా కాస్మిక్ పవర్ని మనం అబ్జర్వ్ చేసుకుంటాం. అబ్జర్వ్ చేసి మన కాన్సన్ట్రేషన్ పవర్ ద్వారా ఎదుటి వారికి చేయడాన్ని మంత్ర ప్రయోగం అంటాం.
ఇప్పుడు అలాంటి మంత్రప్రయోగం ఉన్నప్పుడు ఎంతో మంది చేస్తుంది. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక మనిషితో మనకు రిలేషన్షిప్, ఒక మాట కానీ తనతో మనకి ఏదైనా బాండింగ్ ఉంటే కానీ వశీకరణ చేయొచ్చును. మిగతా అందరికి చేయాలంటే లోకమంతా మనమే ఆకట్టుకుంటుండే, లేదంటే సెలబ్రిటీలను కూడా మనమే ఆకట్టుకుంటుండే.
చేయొచ్చు, పద్ధతులు ఉన్నాయి కదా.
చేయొచ్చును.
ఇప్పుడు ఎలా పొలిటికల్ లీడర్స్ యజ్ఞాలు నిర్వహించుకుంటూ ఉంటారు.
అవును.
దాదాపు ఒక రాష్ట్రానికి సంబంధించిన సీఎం, నేను చెప్పను కానీ ఒక సంవత్సరం పాటు యజ్ఞం నిర్వహించారు ఆగకుండా, చండీ యజ్ఞం. హోమాలు ఎందుకు చేస్తారు భారీ ఎత్తునంటే లాట్ ఆఫ్ పీపుల్ని అట్రాక్ట్ చేసుకోవడం. ఇప్పుడు షట్కర్మలను ఉంటాయి దశమహావిద్యల్లో, వశీకరణం, స్తంభనం, ఉచ్చాటనం, మారడం, మోహనం అని. వశీకరణం అంటే ఆకర్షించుకోవడం. మంత్రం ద్వారా ఆకర్షించవచ్చు, మంత్రం ద్వారా మారణ ప్రయోగం చేసే వాళ్ళు ఉన్నారు, మంత్రం ద్వారా విడదీసేవచ్చు, మంత్రం ద్వారా ప్లేస్ నుంచి తరిమేయచ్చు. చాలా ఉన్నాయి. వీటిని షట్కర్మలు అంటాం దశమహావిద్యల్లో. దశమహావిద్యలు చేసినప్పుడు చాలా స్పీడ్గా వస్తాయి పవర్స్. అందుకే చెప్తా, ఎవరైనా ట్రై చేయండి, ప్రయత్నం చేయండి, దీక్షలు చేసుకొని మీకు ఎక్స్పీరియన్స్లు వస్తాయని.
ఆత్మకి దయ్యానికి తేడా ఏంటి?
ఆత్మ అంటే మన శరీరంలో ఉన్న జీవుడు. నెగిటివ్గా ఉంటే దెయ్యం అంటాం, పాజిటివ్గా ఉంటే దేవత అంటాం, అంతే.
సింపుల్గా చెప్పేశారు, నాకే అర్థం కాకుండా.
<laughs>
అంటే ఆత్మనేమో
నెగిటివ్గా ఉంటే దెయ్యమనే అంటాం, మంచిగా ఉంటే దేవతనే అంటాం.
ఓకే, ఓకే.
ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చే భక్తులు కాళ్ళు ఎందుకు మొక్కుతారు? దివ్యత్వాన్ని గమనిస్తారు, మంచి చేస్తాననే ఆశ, పాజిటివ్ ఉందని. దెయ్యం అంటే ఏంటి? పీడించేది. పీడించే వాళ్ళని దెయ్యాలనే అంటారు, మంచి చేసే వాళ్ళని దేవతనే అంటారు. అంతే. నెగిటివ్ పాజిటివ్ రెండే ఉంటాయి, ఇంకేది ఉండదు. ప్యూర్గా ఉన్నది పరమాత్మ.
మనిషి చనిపోయినాక ఆత్మ వేరవుతుందా?
మనం సైంటిఫిక్గా గమనించినప్పుడు యుఎస్లో రీసెర్చ్లు చేస్తూ ఉంటారు, పారానార్మల్ యాక్టివిటీస్, పారాసైకాలజీ మీద. ఫారినర్స్ చెప్తేనే మనం ఏదన్నా నమ్ముతాం కదా, కాబట్టి ఎగ్జాంపుల్ ఇది తీసుకున్నాను నేను. బాగా డెవలప్ అయింది పారాసైకాలజీ. యుఎస్లో చాలామంది రీసెర్చ్లు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక మనిషి చనిపోయినప్పుడు అతని వెయిట్ చూసుకున్నారనమాట. ఒక గ్లాస్లో ఫిక్స్ చేశారు, ఏదైనా క్వాంటిటీ దొరుకు తగ్గుద్దా అని. ఎంత ఎయిర్ని కూడా టైట్ చేశారు. అప్పుడు ట్వంటీ వన్ గ్రామ్స్ తగ్గడం, వాళ్ళు సీసీటీవీ ఫుటేజెస్ అమర్చినప్పుడు ఆ బాడీ నుంచి ఏదో తెల్లని ఆకారం బయటికి రావటం, వాళ్ళు ఆత్మ యొక్క వెయిట్ ట్వంటీ వన్ గ్రామ్స్గా ఫిక్స్ చేసుకున్నారు. పారాసైకాలజీ మీద రీసెర్చ్ చేసే సైంటిస్టులు అనమాట వాళ్ళు. కాబట్టి మనిషికి ఆత్మ ఉందని ఫారినర్సే ప్రూవ్ చేశారు. చాలామంది యుఎస్ కావచ్చు, ఆఫ్రికా కావచ్చు. ఆఫ్రికాలో ఒక జాతికి సంబంధించినటువంటి గేమ్ ఒకటి ఉంది. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ ఊరిని ఒక ఆత్మ కాపాడుతుందని చెప్పేసి ఆ ఆకులు ఒక సరైన వ్యవస్థలో పరిచి అది గాల్లో పైకి లేస్తుంది అనమాట. అది నిజంగానే వాళ్ళు ఎవరు టచ్ చేయకుండా గాల్లో లేపగలుగుతారు, ఓపెన్లో చూపించగలుగుతారు. ఇలా ఓపెన్ చేసి కూడా లోపల ఏం లేదని చూపిస్తారు. ఆ ఆకులు ఒక షేప్లో పైకి అలా లేస్తాయి. అంటే ఆఫ్రికన్స్ నమ్ముతారు ఈ ఆత్మ, ఈ ప్రేత శక్తి అనేది ముస్లిమ్స్లోనూ ఉంది, హిందూయిజంలోనూ ఉంది, క్రిస్టియనిజంలోనూ ఉంది. అందరూ బిలీవ్ చేస్తారు కాబట్టి అందరూ క్లియర్ చేయగలుగుతున్నారు. ఎందుకంటే ఈ నిజంగా ఈ ఆత్మ, ఈ సిద్ధాంతాలు, ఈ నెగిటివ్ పాజిటివ్ అనేది లేకపోతే ఇప్పటిదాకా ఈ క్వశ్చన్ అనేది మనుగడలో ఉండదు. ఈరోజు మీరు ఈ క్వశ్చన్ వేయరు, ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు దీన్ని ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉన్నారు. ఎందుకు సామాన్య ప్రజలు కూడా కొంతమంది చూసిన వాళ్ళే ఉన్నారు, కళ్ళతో చూసిన వాళ్ళు ఉన్నారు. సామాన్య ప్రజలు ఎక్స్పీరియన్స్లు అందరికీ వస్తూనే ఉంటాయి ప్రేతాత్మల విషయంలో, ఎందుకంటే అవి ఈజీగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. రుద్రాక్ష ఎందుకు ధరిస్తారు?
రుద్రాక్షలు ఎందుకు తెలుస్తారు అంటే అది ప్రతీక, పరమేశ్వరుడికి పార్వతీకి ప్రతీక, శక్తి కోసం.
శక్తి కోసం.
రుద్రాక్షలో శివుడు ఉంటాడు, శివుని యొక్క అస్త్రువుల నుంచి రుద్రాక్ష జన్మించింది అని రుద్రాక్ష పవిత్రమైంది కాబట్టి స్వామివారు నాతోనే ఉంటాడు అన్న ఒపీనియన్తో ధరిస్తూ ఉంటాం. వాటికి నియమాలు కూడా ఉంటాయి. లేదు పరమాత్మ స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా ధరించవచ్చు. లేదు నే ఇంక మనం మానవ స్థితిలో ఉన్నప్పుడు మనిషిని నేను ఆడదాన్ని నువ్వు మగవాడివి అన్న కాన్షియస్నెస్ ఉన్నప్పుడు రుద్రాక్షలు పవిత్రమైన రోజుల్లో అమ్మవారి దగ్గరకు పెట్టి మంచి కార్యక్రమాలు పవిత్రమైన కార్యక్రమాలు జరిగినప్పుడు మెడలో ధరించి మళ్ళీ తీసి అమ్మవారి దగ్గర పెట్టచ్చు, పెట్టి ధరించవచ్చు. కానీ రుద్రాక్ష ధరించినంతసేపు మనం పవిత్రంగా ఉండడం కోసమే ఆలోచించాలి.
రుద్రాక్ష ఎవరైనా ధరించవచ్చా?
ధరించవచ్చు, కానీ ఆ స్థితి అందరికీ ఉండాలి. రుద్రాక్షలు ధరించాలంటే పర్టికులర్గా మంచిగా ఉండాలి, మంచి మాటలే మాట్లాడాలి. ఇప్పుడు దేవుడు నాకు శక్తిని ఇచ్చాడు అనుకుందాం, దాన్ని నేను చెడుకు వినియోగిస్తే స్వామివారికి నా మీద ఆగ్రహం వస్తుంది కదా. అంతే, ఇది కూడా పవిత్రమైన దాన్ని మనం పవిత్రంగానే చూసుకోవాలి.
ఓకే. ఏదైనా దిష్టి తీయాలన్నా, ఏదైనా మంత్రం చేసి ఏదైనా మెటీరియల్ పడేయాలన్నా మూడు తోవల మధ్యలో పడేస్తారు. దేనికని?
మామూలుగా దిష్టి అంటే నెగిటివ్ని క్లియర్ చేయటం. ఇప్పుడు మన చిన్నపిల్లలప్పుడు ఉప్పుకి నెగిటివ్ని అబ్జర్వ్ చేసుకోకునే గుణం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ సున్నపు నీళ్ళలో వేస్తారు, పసుపు వేసి దిష్టి తీస్తారు, ఎండు మిరపకాయలతో దిష్టి తీస్తారు. అంటే అవి నెగిటివ్ని అబ్జర్వ్ తీసేస్తాయి, ఆ నెగిటివ్ని క్లియర్ చేస్తాయి. మనం సాల్ట్ మా మామూలుగా స్నానాలు చేసేటప్పుడు వాటర్లో చాలా సైంటిఫిక్గా చెప్తారు, రాక్ సాల్ట్ వేసుకొని స్నానం చేయండి, పీస్గా ఉంటుంది, బాడీ ఫ్రెష్గా ఉంటుంది అంటారు. ఎందుకంటే నెగిటివ్ క్లియర్ చేయగలిగే శక్తి రాక్ సాల్ట్లో ఉంటుంది. కాబట్టి అవి తీసి మూడు దారుల్లో ఎందుకు పడేస్తారు అంటే అక్కడ ఎవరు తొక్కకుండా ఉండాలి, ఒకవేళ అక్కడ నెగిటివ్ ఉంటే ఏ దారిలో వెళ్ళాలో తెలియదు అని. అది మళ్ళీ రిటర్న్ ఇంటికి రాకుండా.
నల్ల దుస్తులు ధరించొద్దు అని అంటారు, దేనికని?
నల్ల దుస్తులు ధరించొద్దు అంటే మామూలుగా రెడ్ రెడ్ అనేది సిగ్నల్ దేనికి, నేను చాలా డేంజర్ అని అని చెప్పడానికి రెడ్ని వాడతాం. నేను ఇంకా డేంజర్, నేను చంపగలను, సంహార శక్తి అనే ఇండికేషన్ కోసం బ్లాక్ వాడతారు. కాలభైరవుడు బ్లాక్ ధరిస్తారు, శ్మశాన కాళికి బ్లాక్ ధరిస్తారు, అయ్యప్ప స్వాములకి కూడా బ్లాక్ ధరిస్తారు. అంటే ఏంటి, చాలా ఇంకా టూ మచ్ హైయెస్ట్ స్టేట్, అన్ని శక్తులు నాలోనే నిండి ఉన్నాయి అని అనుకున్నప్పుడు బ్లాక్ ఇండికేషన్. ఇప్పుడు బ్లాక్ కలర్లో ఎన్ని కలర్స్ యాడ్ చేసినా మిక్స్ అయిపోతుందా? అయిపోతుంది కదా, మొత్తం బ్లాక్గానే కనిపిస్తుంది ఎన్ని కలర్స్ యాడ్ చేసినా.
అలా
అన్నీ కలిసి అవుతుంది, అన్నీ కలుస్తాయి, బ్లాక్లో అన్ని శక్తులు కలుస్తాయి. కాబట్టి నేనే పీక్ హైయెస్ట్ స్టేట్ అనికి ఇండికేషన్, సుప్రీం పవర్, సుప్రీం పవర్కి ఇండికేషను. లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు అమ్మవారికి నచ్చింది ఎరుపు పసుపు పచ్చ ధరిస్తాం. ఇప్పుడు మన ఇంటికి ఒక గెస్ట్ వస్తున్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు ఉండాలనుకుంటాం కదా, వాళ్ళు మనకి ఇంపార్టెంట్ గెస్ట్ అయినప్పుడు వాళ్ళకి నచ్చినవి అరేంజ్ చేస్తామా? అలాగే ఒక్కో దేవతకు ఒక్కొక్కటి నచ్చుతుంది.
చాలామంది అనుకో అడిగే ప్రశ్న ఏంటంటే అన్నిటికీ పసుపు వాడాలి, పచ్చ వాడాలి అని. ఏ ఉపాసన తీసుకుంటే అది వాడాలి. ఇప్పుడు మేము మామూలుగా క్లా కాళీకి బ్లాక్ వాడతాం. కాలభైరవుడు బ్లాక్ ధరిస్తాడు. ఆయనకి నచ్చిన పూజా విధానమే చేస్తాం. ఎందుకంటే ఆయన రావాలని కోరుకుంటున్నాం కాబట్టి ఇంట్లోకి పూజ పూజలో వచ్చి కూర్చోవాలనుకుంటాం కాబట్టి వాళ్ళకి నచ్చినవి ధరే సమర్పిస్తాం ప్రసాదాలు అవి.
మొత్తానికైతే ఏదైనా ధరించవచ్చును. కానీ బ్లాక్ ఒకటి ధరించొద్దు.
అంటే వాళ్ళకి నచ్చినవి. అంటే ఇప్పుడు నేను ఉపాసన చేస్తాను, కాళీకి నచ్చిన ప్రసాదాలు పెడతాను. లక్ష్మీ పూజ చేసే వాళ్ళు స్వీట్ పెడతారు, పాలకోవా పెడతారు, పసుపు పచ్చడి ధరిస్తారు, మంగళవాద్యాలు పెడతారు, కాళీకి పంబ కొడతారు. కేరళ మేళం ఐడియా ఉంది కదా మీకు, అక్కడ ఎక్కువ భగవతికి చేస్తారు, మలయాళ భగవతి అంటే భద్రకాళికి. అంటే ఏ ఏ దానికి ఆ దానికి పూజా విధానం సపరేట్ ఉంది. ఎవరు ఏదైనా ధరించచ్చా అంటే పూజ చేసే పద్ధతికి అది ధరిస్తారు. కొంతమంది లక్కీ కలర్స్ అని వాడతారు. నిజానికి కలర్స్లో ఏది ఉండదు. పూజా విధానం అంటే అమ్మవారికి నచ్చినట్టు చేస్తాం అంతే.